ఒక కన్న తల్లి 10 మంది పిల్లలను పెంచగలదు. కానీ అదే 10 మంది పిల్లలు ఒక కన్న తల్లిని సాకలేకపోతున్నారు, అంటే పెంచలేకపోతున్నారు. అంటే కాలం అనేటటువంటిది ఎంత దుర్మార్గంగా ఉందో మనకు తెలుస్తుంది. మరి ఆ కాలంలో తల్లిదండ్రులు 10 మంది పిల్లలనైనా కూడా పెంచేటటువంటి కాలం, ఎంతో ప్రేమానురాగాలతో పిల్లలను చూసుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళు తిన్నా తినకున్నా తన యొక్క పిల్లలకు మాత్రం నా పిల్లలు ఆకలి కొంటారు అనేటటువంటి బాధతో వాళ్ళు త్యాగం చేసి 10 మంది పిల్లలను పోషించారు. అదేవిధంగా వాళ్ళకు మంచి చదువులు చెప్పించి, మంచి ఉద్యోగాలు తెప్పించి వాళ్ళని ఎంతో పెద్ద ఉన్నతులుగా చేస్తే, కానీ ఈనాటి కాలంలో కొడుకులు కూతుర్లు ఎట్లా తయారైందంటే కొంచెం పెద్ద ఆస్తులు అంతస్తులు వచ్చే వరకు కన్న తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. ఏమిచ్చావు అమ్మ నాన్న మాకు, మా అన్నదమ్ములను ఎలా చదివించావో నన్ను అలాగే చదివించావు, మా అక్కా చెల్లెలను ఎట్లా చదివించావో మమ్మల్ని కూడా అదే అంతే చదివించావు, మాకేమైనా ఎక్కువ ఇచ్చావా తక్కువ ఇచ్చావా అని పిల్లలు తల్లిదండ్రులను ప్రశ్నిస్తున్నారు. కానీ అది న్యాయం కాదు. మళ్ళీ నేను మిమ్మల్ని చదివించేందుకు, మీకు మంచి ఉద్యోగాలు తెప్పించేందుకు మీ అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి ఉంటారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీ పిల్లలను పెంచుతున్నారు, మీ పిల్లలను చదివిస్తున్నారు. మరి మీకు ఎలా ఉంటుందో ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని మిమ్మల్ని మీరే ఆలోచన చేసుకోవాలి. అంతే తప్ప మా అమ్మా నాన్నలు మాకేమిచ్చారు, మా అమ్మా నాన్నలు మమ్మల్ని ఎట్లా పోషించారు అనేటటువంటిది అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఇప్పుడు పెద్దగైన తర్వాత మేము గొప్ప అనేటటువంటిది కాదు. వాళ్ళు అమ్మ మనకు తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసి జన్మనిస్తుంది. అలాంటి కన్న తల్లిని పట్టుకొని ఈరోజు మాకేమిచ్చావు మాకేమిచ్చావు అని అడగడం గొప్ప తరహా కాదు. అసలు అమ్మ మీకేమిచ్చింది అనేటటువంటిది కాదు, అమ్మకు మనమేమి ఇస్తున్నాం అనేటటువంటిది ఆలోచన చేయాలి కొడుకులు కూతుర్లు కూడా. ఈరోజు పెద్దగా అయినంత మాత్రాన, మీకు ఆస్తులు అంతస్తులు వచ్చినంత మాత్రాన కన్న తల్లిదండ్రులను దూరం పెడతారా? ఇది ఎంతవరకు న్యాయం? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మళ్ళీ మీకు పిల్లలు ఉంటారు, మీకు బంధాలు అనుబంధాలు ఉంటాయి. మరి ఈరోజు మీ అమ్మా నాన్నలను మీరు ఎలా చూస్తున్నారు? మీ యొక్క వృద్ధులను మీరు ఏ విధంగా చూస్తున్నారు? మీ పిల్లలు కూడా అదే నేర్చుకొని మిమ్మల్ని కూడా అదే పరిస్థితికి తీసుకొని వస్తారు. అందుకే పెద్దలు అన్నారు సాలెనక మూల అని. అంటే మనం కరెక్ట్గా ఉంటే మన పిల్లలు కూడా మనల్ని కరెక్ట్గానే చూస్తారు. మన బంధాలు కూడా కరెక్ట్గా ఉంటాయి, మన ప్రేమలు కూడా కరెక్ట్గా ఉంటాయి. తల్లిదండ్రులను ప్రేమ చూడనటువంటి కుమారులు ఎంత మూర్ఖులు మనం చూస్తూనే ఉంటాం. ఇప్పటికి సమాజంలో మనం టీవీలలో చూస్తుంటాం, పేపర్లలో చదువుతుంటాం, మన యొక్క దగ్గర కూడా చూస్తుంటాం. అంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను ప్రశ్నిస్తుంటారు, మాకేమి ఇచ్చినావు అమ్మా నాన్న, మీరు ఏమి ఇవ్వాలి? జన్మనిచ్చిండ్రు, వాళ్ళకున్న వరకు ఆస్తులు అంతస్తులు మీకు పంచిచ్చిండ్రు, వాళ్ళు ఉన్నంత వరకు మిమ్మల్ని చదివించిండ్రు, మీకు ఉద్యోగాలు తెప్పించిండ్రు, ఇంకేం కావాలి? చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పాఠశాలలకు పంపించిండ్రు కష్టపడి. మరి మీరు మంచిగా చదువుకొని మీరు మంచిగా ఉద్యోగాలు తెచ్చుకునేటటువంటి బాధ్యత మీది. అంతేగాని తల్లిదండ్రులను ప్రశ్నించడం గొప్ప కాదు. నిన్ను నీవు ప్రశ్నించుకో.
నిన్ను నీవు విమర్శించుకో. ఆ విధంగా విమర్శన చేసుకుంటే మన యొక్క మంచితనం అనేటటువంటిది మనకి తెలుస్తుంది. తల్లిదండ్రులను తక్కువగా చూడడం గొప్ప కాదు. మా నాన్న నాకు చిన్నప్పటి నుంచి చదువు మంచిగా చెప్పియలే, స్కూల్కి పంపించిన కానీ మంచి డబ్బులున్న స్కూల్కి పంపించలే అనేది కాదు. ఎక్కడ చదివినా కూడా చదువు చదివే, నీ తెలివితోని చదువుకోవాలి, నీ పరిజ్ఞానంతో పైకి రావాలి, నీ జ్ఞానంతో పైకి రావాలి. సమాజాన్ని చదువు, అంతేగాని కన్న తల్లిదండ్రులను బాధ పెట్టడం ముఖ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా చూస్తున్నాం కాబట్టి నేను కూడా సమాజంలో చూశాను కొన్ని. మన పక్కల చూస్తుంటాం, మన గ్రామాల్లో చూస్తుంటాం, కొన్ని కొన్ని విషయాలు న్యూస్ ద్వారా తెలుసుకుంటాం. అవి ఇలా తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఏదో బుక్కులో చదివితే రాదు చదువు, సమాజాన్ని చదవాలి. ఆ విధంగా చదివినట్లయితే ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుస్తుంది. చదువుతో పాటు వినయ విధేయతలు కూడా ముఖ్యం. పెద్దవాళ్ళని మంచిగా గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. తల్లిదండ్రులను విమర్శించడం ముఖ్యం కాదు, తల్లిదండ్రులను ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడే మన సమాజం, మన కుటుంబం అనేటటువంటిది బాగుపడడం జరుగుతుంది.